హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి మా షాపు. షాపు నెంబర్ 107 అండి. మనం ఇచ్చేది ప్రతిదీ హోల్సేల్ వీడియోనండి. అమ్ముకునే వాళ్ళే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి దయచేసి. మా దగ్గర 150 రూపాయల నుంచి మొదలుకొని 1000 రూపాయల వరకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. సిల్క్, ఫ్యాన్సీ, కాటన్ మొత్తం దొరుకుతుంది. ఓన్లీ హోల్సేల్ అండి. ఓన్లీ హోల్సేలర్సే కాంటాక్ట్ అవ్వండి దయచేసి.
ఓకే.
అట్లానే ఇవాళ కొత్త కొత్త ఐటమ్స్ వచ్చేసినాయి. ఎన్ని చూపించినా మనకి టైం లెంత్ సరిపోవట్లేదు కాబట్టి నేను కొత్తలో ఉన్న వాటిలో డిఫరెంట్ డిఫరెంట్గా నేను చూపిస్తున్నాను. మన దగ్గరికి వస్తే చాలా రకాలు దొరుకుతాయి, అదొకటి గుర్తుంచుకోండి దయచేసి.
ఓకే, సూపర్ అండి. అండ్ ఆరాధ్య ఫ్యాషన్స్ నుంచి మనం ప్రీవియస్ గా కూడా వీడియోస్ అనేది చేస్తూనే ఉన్నామండి. చేనేతల శారీస్ దగ్గర నుంచి, అంటే హ్యాండ్లూమ్ శారీస్ దగ్గర నుంచి పవర్లూమ్ శారీస్ అయినా లేదు, ఇలా మనకు ప్యూర్ కాటన్ శారీస్ అంటే బ్రాండెడ్ సర్వోదయ, మీనా కాటన్ అండ్ అలాగే లాస్ట్ టైం అంతా బాగా ట్రెండీగా ఉన్న జామినీ కాటన్, ఇలా ప్రతిదీ కూడా with blouse without blouse saris అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఇలా డైలీ వేర్ శారీస్ 150 రూపీస్ ఇంకా తక్కువ కాస్ట్ లోంచి కావాలన్నా, అండ్ అలాగే ఇలా పార్టీ వేర్ శారీస్ వరకు ప్రతిదీ కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. సో ఈ రోజు స్పెషల్ గా వచ్చేసరికి హోల్సేల్ వీడియో, అది కూడా కాటన్ శారీస్ అయితే మీ ముందుకు వచ్చేసాము. సార్ ఇది విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా?
ఇది విత్ బ్లౌజ్ వస్తుందమ్మా.
With blouse.
20 colours, 20 designs.
Okay, 20 set వస్తుంది.
బ్యాగ్ వచ్చేస్తుందమ్మా.
రిపీటెడ్ కలర్ ఉండదు, రిపీటెడ్ డిజైన్ ఉండదు అనమాట.
ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు. ఆల్రెడీ అంతకుముందు అమ్మాము మనం, మళ్ళీ స్టాక్ వస్తానే ఉంది, వెళ్ళిపోతానే ఉంది.
అవునవును.
ఇదిగో అమ్మా ఇవన్నీ డిజైన్స్. ఇట్లా మనకి బ్యాగ్ వచ్చేసిద్ది.
ఓకే,
ఇదిగోండి అమ్మా, ఇట్లా మనకి బ్యాగ్ వస్తుంది.
ఇలా బ్యాగ్ వస్తుంది. ఆహా,
20 పీస్కి బ్యాగ్ వచ్చేసిద్ది. ఈ 20 పీస్ తీసుకోవాలమ్మా. మనం ఇచ్చే ప్రైస్ 285 రూపాయలు మాత్రమే.
విత్ బ్లౌజ్ 285 రూపాయలు.
285 రూపాయలు. బ్రాండ్ అదిగోండి అక్కడే ఉంది పేరు, కనుక్కున్నాకే తీసుకోండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, మార్కెట్ అంతా వెతకండి, లేదు యూట్యూబ్ అంతా వెతకండి, మీరు కాస్ట్ తక్కువగా అనిపిస్తేనే పర్చేస్ చేయండి. ఎందుకు ఆ ఛాలెంజింగ్ ఆఫర్ ఇస్తున్నారు అని అంటే ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళు, పర్చేస్ చేసిన వాళ్ళకి తెలుసు అసలు కాన్సెప్ట్ ఏంటి అనేది. సో తక్కువ కాస్ట్ లో హ్యాపీగా తీసేసుకోవచ్చండి. 20 శారీస్ వస్తాయి, 20 డిజైన్స్ వస్తాయి, 20 కలర్స్ వస్తాయండి. సో రిపీటెడ్ కలర్ కానీ రిపీటెడ్ డిజైన్ కానీ మీకు ఎక్కడా కనపడదు. ఒకసారి మీకు ఓపెన్ చేసుకో చూపిస్తున్నారు. ఇంత తక్కువకి ఇస్తున్నాం కదా సార్, ఇది మనకు డ్యామేజ్ అంటారా లేకపోతే ఏమన్నా సిల్క్ మిక్స్ అయింది అంటారా, తక్కువ క్వాలిటీ అంటారా అనే డౌట్లు బోలెడన్ని. కానీ వాటన్నిటికీ కూడా ఏంటంటే ఒక వన్స్ పర్చేస్ చేస్తే మీరే చెప్తారనమాట, అలా ఉంటుంది.
అది
సో విత్ బ్లౌజ్ లో ఉన్నటువంటి శారీస్ మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దాం. And again beautiful cotton saris, sir own గా డిజైన్ చేయించినటువంటి శారీస్ గుర్తుపెట్టారా మీరు? లాస్ట్ టైం వీడియోస్ లో మనం చూపించేసాము, అందుకే నేను టక్కుని చెప్పేశాను మీకు. కాంబినేషన్స్ బాగుంటాయి. అండ్ అలాగే సార్ వాంటెడ్ ఉంటేనే మరలా మరలా చేయిస్తూ ఉంటారనమాట.
మీరు అనుకోవచ్చు లాస్ట్ టైం చూపించారు కదండి ఇదే అని, బట్ మీకు ఆ రోజుకి ఆ రోజే అండి డిజైన్ మారిపోతుంది.
అసలు ఆ డిజైన్ మారిపోయిందండి, ఆ డిజైన్ మారిపోయింది, మళ్ళీ కొత్త డిజైన్ వచ్చేసింది.
అవును. ఓకే,
కొత్త డిజైన్స్ ఇదిగోండి ఆల్రెడీ స్టాక్ వచ్చేసింది. ఆల్రెడీ మన దగ్గర ఫుల్ అవైలబుల్గా ఉండాల్సిందే.
ఫుల్ స్టాక్ అవైలబుల్ అండి.
మనం ఇచ్చే ప్రైస్ కూడా మీకు ఆల్రెడీ చెప్పేసేసానండి. మనం ఇచ్చే ప్రైస్ 650 రూపాయలండి. ఇంకా దీనిలో మారేది ఏముండదు.
ఓకే.
చాలామంది రేటు పెంచారు ఆల్రెడీ. మన దగ్గర తీసుకొని వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఎంత అమ్ముతున్నారో కూడా అవన్నీ నేను చెప్పాలని ఉంది, కానీ వాళ్ళని రివీల్ చేయడం కరెక్ట్ కాదు, అందుకని చెప్తున్నానండి.
Yes yes.
ఇదిగోండి బ్లౌజ్ కూడా, ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇది, శారీ పార్ట్ ఇది, పళ్ళు పార్ట్ ఇదండి.
ఓకే. So శారీ మెజర్మెంట్లో అయితే మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి, ప్రాబ్లమే ఉండదన్నమాట.
మనం ఇచ్చే ప్రైస్
బట్ కలర్స్ కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. 650 రూపీస్ ఉంటుంది పర్ శారీ వచ్చేసరికి. అండ్ బల్క్గా కావాలి అనుకున్న వారు త్వర త్వరగా కాంటాక్ట్ చేయండి. ఆల్మోస్ట్ మీకు కలర్స్ అన్ని కూడా కవర్ అయిపోతాయి ఈ డిజైన్స్లో కనుక చూసినట్లయితే.
చాలామంది అడుగుతున్నారమ్మా, ఈ క్వాలిటీ ఎట్లా ఉంటుందండి, ఎట్లా ఉంటుందండి అండి.
సార్
120 కౌంట్ వస్తుందండి.
120 కౌంట్ వస్తుంది.
మీరు ఏ కంపెనీకి వెళ్ళినా 120 ఎవ్వరు ఎవరండి, 115తోనే పవర్ లూమ్ ఆగిపోతుంది.
అవునవును, ఓన్లీ హ్యాండ్లూమ్లోనే ఉంటుంది మనకు.
హ్యాండ్లూమ్లోనే 120 కౌంట్ వస్తుంది, అదొకటి గమనించండి.
అవును.
ఈ ప్రింట్లు అంటారా, ఈ డిజైన్లు అంటారా, తక్కువ దాని మీద అన్నిటి మీద తయారవుతూనే ఉంటుంది. నేను అంతకుముందు కూడా ఒకసారి ప్రీవియస్గా చెప్పాను, తక్కువ దాని మీద కూడా డిజైన్ అనేది తయారవుతుంది. మీరు క్వాలిటీ బేస్ చేసుకోండి. 650 రూపాయలు హోల్సేల్ ఇస్తున్నామంటే రిటైల్ ఎంత ఉంటుందో అది ఒకసారి గమనించండి దయచేసి.
ఎస్ ఎస్. ఓకే, సూపర్ అండి. అండ్ అలాగే సార్ చెప్పినట్లుగా ప్రింట్ ఎవరైనా కాపీ చేయొచ్చండి, క్వాలిటీ రాదు కదా, క్వాలిటీ కాపీ చేయలేరు కదా, అది అసలు జరగని పని.
క్వాలిటీని కాపీ చేయలేరుగా. అది
సో అందుకే మనం అంత డిమాండ్గా చెప్పినా లేకపోతే అంత కాస్ట్ మీకు తక్కువకి ఇచ్చినా కూడా ఏంటంటే క్వాలిటీ చూడండి, వన్స్ విజిట్ చేస్తే మీకే అర్థమవుతుందండి. సో ఈ డిజైన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. ఇప్పటి వరకు కాటన్ శారీస్ ఒక లెక్క చూసారండి, ఇది మరొక వైపు అనమాట. ఎందుకనంటే అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా, క్లాస్ డిజైన్ అండి విత్ వర్క్. ఇక్కడ బార్డర్ లో వచ్చేసరికి బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. నాకైతే ఒక మంచి ఫ్యాన్సీ శారీ చూస్తున్న ఫీల్ అయితే వస్తుంది. కాటన్ శారీ అనేది నాకు ఎక్కడ అనిపించడం లేదు, ఎందుకంటే అంత క్లాసీ కలర్స్, మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ చూసినట్లయితే చక్కగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఈ విధంగా వస్తుందండి. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి, pastel colours. Sir only పేస్టలేనా, dark లేవా?
ఓన్లీ పేస్టల్ కలర్స్, వర్క్ కనపడాలి. ఇట్లా 8 చీరల బాక్స్ వస్తుందండి.
ఓకే
మార్కెట్ మొత్తం రేట్ నడుస్తుంది, కానీ నేను ఇచ్చే ప్రైస్ అయితే స్టన్నింగ్ ఇస్తానండి.
ఓకే, ఎలా అంటారు ప్రైస్?
స్టన్నింగ్ 599.
599 rupees only. Sir ఆ సారీ 650 చెప్పారు, ఈ 599 అంటున్నారు.
ఇది పవర్ లూమ్, అది హ్యాండ్లూమ్.
ఓకే, అదండి తేడా, మీకు అర్థమైంది కదా. ఇంత క్లాసీగా ఉంది. మీ డౌట్ నేనే అడిగేశాను, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదండి.
అది ఫుల్ వర్క్ వస్తుంది శారీ మొత్తం, విత్ బ్లౌజ్ వస్తుంది. శారీలో కూడా బ్లౌజ్ గురించి ఆలోచించాల్సిన పని లేదు.
ఓకే
ఇదిగోండి శారీ వర్క్ కూడా మీకు ఎన్ని మీటర్లు వస్తుందో నేను రివీల్ చేస్తున్నానండి.
ఓకే,
3.80 వస్తుందండి. అంటే మీకు 4 మీటర్ల దగ్గర దగ్గర, అంటే మీకు బయట కనపడేది మొత్తం వర్క్ వస్తుందండి.
ఆహాహా, వర్క్
లోపల 1 మీటర్ మాత్రం వర్క్ రాదండి.
అంటే కట్టు చెంగు చుట్టూ తిరిగే వరకు మీకు అంతే.
అందులో అది ఇదిగోండి కట్చింగ్ తిరిగే వరకు వర్క్ రాదండి, మిగతా మొత్తం వర్క్ వస్తుందండి. విత్ బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ లేకుండా శారీ రాదండి, కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఆహా!
ఇట్లా 8 చీరలు 8 చీరల బండిల్స్ వస్తాయి.
ఆ!
దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను మొత్తం డిజైన్స్ నేను మీకు చూపించలేను కాబట్టి నేను చెప్తున్నాను.
ఓకే.
మీకు చాలా డిజైన్స్ వస్తాయి దీనిలో. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇందాక నుంచి చూపిస్తున్నాను, మీకు ట్రై చేస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్.
ఓకే. బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ సెల్ఫ్ వస్తది. ఎందుకంటే ఇక్కడ మనకు కాంట్రాస్ట్ బోర్డర్ అలా లేదు కదా! బట్ వర్క్ మీరు అనుకోవచ్చు, నేను మళ్ళీ క్లారిటీ చూపిస్తానండి.
అస్సలు
మనకు డౌట్లు ఎక్కువ వచ్చేస్తాయి కదా, <laughs> ప్రింట్ ఏమో అని. ఇదిగోండి వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి. అండ్ మెయిన్ శారీ వర్క్ కూడా అంటే డిజైన్ కూడా చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్స్. సో మీరు అదే అనుకుంటారని నేనే అడిగేశాను మీకు ఈ శారీస్ కి ఆ శారీస్ కి డిఫరెన్స్ ఏంటి అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అది.
అస్సలు ఇది మన చేత్తో తయారు చేసేదండి.
ఎస్, ఇది పవర్ లూమ్ వస్తుంది.
ఇది పవర్ లూమ్ వస్తుంది. పవర్ లూమ్ అంటే మీకు కాటన్ కూడా పవర్ లూమ్ నుంచి వచ్చింది. ఇది హ్యాండ్లూమ్, మన హ్యాండ్తో తయారైంది కాబట్టి అది హ్యాండ్లూమ్.
అవునవును, అందువల్ల అన్నమాట.
అది దీనిలో కూడా నెంబర్ ఆఫ్ స్టాక్ ఫుల్గా వచ్చేసింది.
ఓకే, ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది,
కాకపోతే ఇక్కడ తక్కువగా కనపడుతుంది అనుకోవద్దండి. మీకు ఇదే టైంలో ఇప్పటికిప్పుడు వచ్చి నాకు 200 శారీస్ కావాలన్నా నేను ఇప్పుడే ఇవ్వగలుగుతాను, అదొకటి గుర్తుంచుకోండి.
అవైలబుల్ ఉంటుంది.
అది
సూపర్ అండి. అండ్ that cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటెం చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్. ఇవి కాటన్ కాదులేండి, మీరు కంగారు పడిపోవద్దు.
<laughs>
ఇదేంటి ఇందులో కూడా కాటన్ వచ్చేసిందా అనుకుంటారేమో. సో ఇవి కాటన్ కాదు, లైక్ ఇవి మనకు క్రష్.
కాటన్ కాదండి, క్రష్ అండి, crushing, Light weight crush అండి.
ఏది sir?
మళ్ళీ మొత్తం ప్యాటర్న్ కాటనే పెడుతున్నారు, ఇంకేం పెట్టట్లేదని ఒకళ్ళు అడిగారు, వాళ్ళ కోసం అండి.
ఆహా, ఓకే. ఒక ఐటెం కూడా మనం చేర్చేస్తున్నామండి.
అది డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఓకే, బట్ సమ్మర్ రిలేటెడ్ కదా, అందుకని ఎక్కువ కాటనే యూజ్ చేస్తూ ఉంటాము.
ప్యాటర్న్
మీరు ఆల్రెడీ పర్చేస్ చేసిన తర్వాత అయ్యో ఈ వీడియో ముందే వస్తే బాగుండేది అని ఫీల్ అవ్వకుండా ఉండేదానికి అన్ని కాటనే చేస్తున్నా. ఓకే, మల్టీ కలర్స్తో ఎక్సలెంట్ అండి. ఓకే,
శారీ మొత్తం ఇదిగోండి జరీ వస్తుంది, జరీ మీద క్రష్ వస్తుందండి.
ఆహాహా,
ఇది కూడా మనం ఛాన్స్ ప్రైజేనండి, ఎక్కడ దొరకదు ఐటము.
ఓకే,
మీకు మార్కెట్కి నాకు చాలా సార్లు మీకు చాలామందికి చెప్పానండి, వేరియేషన్ ఉంటుంది కంపల్సరీగా, క్లాత్ వేరియేషన్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
వేరియేషన్ ఉంటుంది.
రేటు విషయంలో నేను ఒకటే చెప్తానండి, బెస్ట్ ఆఫ్ the quality ఇస్తాను కాబట్టి ఒక 5 రూపాయలు ఎక్కువే ఉంటుంది నా దగ్గర, అదొకటి గమనించండి.
ఓకే
ఎందుకంటే మనం అమ్మేటప్పుడు ప్రతి ఒక్క రూపాయిని మనం జాగ్రత్త చేసుకోవాలి. అట్లా అని పిచ్చి చీరలు మనం ఇవ్వకూడదు కస్టమర్కి.
ఓకే,
మన దగ్గర తీసుకెళ్ళామంటే అది బ్రాండ్గా కనపడాలి, అదొకటి గమనించండి. మనం ఇచ్చే ప్రైస్ అండి ఇది 480 రూపాయలు అండి, 80 రూపాయలు.
480 రూపాయలు.
ఇది చాలా వెయిట్ ఉంది అనుకుంటారు, బుట్టలాగా తయారైద్ది అనుకుంటారు, మీరే పట్టుకోండి ఇది ఎంత వెయిట్ అవుద్దో చెప్పేసి.
లైట్ వెయిట్ అండి. ఒకసారి ఓకే, ఒక్కసారి నేను మీకు వావ్, చాలా తక్కువ అసలు కాటన్ శారీ కూడా ఉండదండి అంత తక్కువ వెయిట్. జరీ కనిపిస్తుంది, అంత హెవీగా ఉంది. క్రష్ అంటే ఆల్మోస్ట్ మనకు ఫ్యాబ్రిక్ అనేది బాగా థిక్ గా ఉండేదానికి వస్తుంది కదా. సో వెయిట్ అయితే లేదండి శారీ అయితే, లైట్ వెయిట్ ఉంది.
అసలు చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ ఉందండి. ఎంత బాగున్నాయంటే డిజైన్స్ చాలా ఉన్నాయి. కాకపోతే నేను మీకు ఒక 3 ప్యాటర్న్సే చూపిస్తున్నాను. ప్రతి ఒక్క దానిలో మీకు డిజైన్స్ అనేది దగ్గర దగ్గర ఒక 40 డిజైన్స్ అయితే ఉన్నాయండి.
40 వరకు
అది పర్టికులర్గా చాలామంది వీడియోలో పెట్టిన డిజైనే కావాలంటారు, దీనికంటే ఇంకా బ్రహ్మాండమైన డిజైన్స్ ఉంటాయి, అదొకటి గమనించండి,
ఏ చూపిస్తే అదే అన్నట్లండి. నిజంగా ఓపెన్ చేసిందే బాగుంది అనుకుంటారు, ఓపెన్ చేయనివన్నీ కూడా బాగుంటాయండి.
మన చేతికి యాక్చువల్గా మనం వీడియో పెట్టేటప్పుడు కూడా చేతికి వచ్చింది తీసి పెట్టేస్తాము.
ఏదో అవును,
పర్టికులర్ ఈ డిజైన్ పెట్టాలనేది నేను ఉండనండి.
జనరల్ గా అసలు బాగోలేందే పట్టుకుంటారు నేను అనుకోవడం అయితే. ఎందుకనంటే బాగున్నది చూపిస్తే అందరూ అదే అడుగుతారని కొంచెం తక్కువ ఉన్నదే చూపిస్తారు. బట్ మనకేంటి అదే నచ్చేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా పెట్టుబడి పర్పస్ కండి. సో చక్కగా పెట్టుబడికి ఒక గ్రాండ్ శారీ పెట్టే లుక్ రావాలి, బట్ మన బడ్జెట్ లో రావాలి, మనం అనుకున్న కాస్ట్ లో రావాలి అనుకునే వారికి the best option and the best shop కూడా మీకు
ఇది మనం ఇచ్చే ప్రైస్ అండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. 490 రూపాయలు పడుతుందండి. 90 రూపాయలు పడుతుంది ఓన్లీ సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకేనండి.
490 రూపాయలు. సెట్కి ఎన్ని అన్నారు సార్?
సెట్కి 4 వచ్చేది, 4 కలర్స్ వస్తుంది.
4. ఓకే, 4 తీసుకుంటేనే.
అదొకటి. ప్లస్ సింగిల్ పీస్కి ఎవరు కాంటాక్ట్ అవ్వద్దు దయచేసి.
ఓకే ఓకే, బల్క్ ఐటమ్.
ప్రీవియస్ వీడియోస్ చాలా 4 months back videos కూడా పెట్టి కాల్ చేస్తున్నారు, సార్ సింగిల్ ఇస్తా అన్నారు, సింగిల్ ఇస్తా అన్నారని. ప్రజెంట్ అయితే నేను సింగిల్ ఇవ్వట్లేదండి, అదొకటి గమనించండి దయచేసి.
సింగిల్ ఎప్పుడు చేస్తారు మరి మీరు?
సింగిల్ వీడియోస్ ఇస్తానమ్మా కంపల్సరీగా, రిటైల్ వీడియోస్ ఇస్తాను కంపల్సరీ.
ఓకే, సింగిల్ వీడియో కూడా ఇవ్వాలి మీరు మరి. ఓన్లీ హోల్సేల్ అంటే మరి సింగిల్ మాలాంటి వాళ్ళు ఏమైపోతారు సార్?
<laughs> లేదమ్మా, కంపల్సరీ రిటైల్ వీడియోస్ కంపల్సరీగా ఇస్తానమ్మా.
సో మాకు సింగిల్ కూడా కావాలి కాబట్టి డెఫినెట్ గా అది కూడా మీరు వీడియో ఇవ్వండి.
1 వీక్లో మీకు రిటైల్ వీడియోస్ ఒక 5-6 వచ్చేస్తాయి.
ఓకే,
అది కూడా ఎట్లా అంటే మన షాపు నేము అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఆరాధ్య ఫ్యాషన్స్ నుంచి మేము ఈ చీర కొన్నాము అనేది గుర్తుపెట్టుకోవాల్సింది.
అంత తక్కువ కాస్ట్ లో అని ఒక బండ గుర్తులాగా మీకు పడిపోవాలన్నమాట.
అది పడిపోవాలి.
ఓకే
ఆ శారీ ఎవరిదిరా అంటే ఆరాధ్య ఫ్యాషన్స్ది అనే మాట తీసుకొస్తానమ్మా కంపల్సరీగా.
ఓకే, ఎక్సలెంట్ అండి. సో ఈ వీడియో అయితే పర్టికులర్ గా హోల్సేల్ పర్పస్ అండి. అంటే మీకు బల్క్ అమ్ముకునే వాళ్ళు అవ్వచ్చు, పెట్టుబడి పర్పస్ అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళు చక్కగా కాంటాక్ట్ చేయండి. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక సూపర్ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. And next beautiful and stunning saris అండి. నిజంగా ఎంత బాగున్నాయో చూడండి, జింకలతో వచ్చేసింది అనమాట.
డిఫరెంట్ అండి, ప్యాటర్న్ డిఫరెంట్ అండి, క్లాత్ డిఫరెంట్, క్లాత్ కూడా డిఫరెంట్, శారీ ప్యాటర్న్ డిఫరెంట్.
సూపర్ అసలు. ఆహా, వావ్,
ఇదిగోండి క్యాట్లాగ్, ఇదిగోండి ఎట్లా వస్తుంది, 6 పీస్ వస్తుందండి.
ఆహాహా, ఓకే, సెట్ కి 6,
మనం ఇచ్చే ప్రైస్ 485 రూపాయలు మాత్రం.
485 రూపాయలు. వావ్, అందుకే లాస్ట్ వరకు చూడాలి, విన్ అయ్యే దానికైనా దేనికైనా అంటారు చూడండి.
మార్కెట్ మొత్తం
అదే మనం స్టార్టింగ్ లో చూసిన శారీస్ కన్నా కూడా చివరాఖరిలో మంచి బెస్ట్ ఆఫర్ లో ఇస్తున్నారు అండ్ బెస్ట్ కలెక్షన్ కూడా వస్తున్నాయండి. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి. సార్ ఇదేంటి ఫ్యాబ్రిక్ ఏంటి?
ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి కొత్త ఐటమ్ అండి, కొత్త ఐటము. శారీ క్లాత్ కూడా ఇదిగోండి చాలా లైట్ వెయిట్, ఇదిగోండి చాలా లైట్ వెయిట్, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి.
లైక్ నాకైతే ఒక కోటా కాటన్ ఆఫ్ అట్లా అనిపిస్తుంది.
కోటా స్టైల్ లాగాడండి, కోటా స్టైల్ లాగాడు. కాకపోతే ఇదిగోండి ఈ జరీ వీవింగ్స్ వస్తాయి, శారీ మొత్తం జరీ వీవింగ్స్.
ఆహా
యాక్చువల్గా ఇది మనకి బెనారస్లో వచ్చిందండి ఈ స్టైల్ ఆఫ్. ఆ బెనారస్ది మన సూరత్లోనే కాపీ అయింది, అంటే వాషబుల్లో కాపీ అయింది.
ఆహా
ఇది వాష్ చేసుకోవచ్చు, ఫుల్ వాషబుల్ గ్యారంటీ ఉంటుంది.
ఆహాహా, ఓకే ఓకే
ఇది లైట్ వెయిట్, ఎక్కడైనా క్యారీ చేయొచ్చు, చాలా చాలా సింపుల్గా ఉంటుందండి.
ఓకే.
ఇది ఆన్లైన్లో కాస్ట్ వచ్చేప్పటికి 900 పైనే ఉంది. మనం ఇచ్చేది ఆ రేటు. మన దగ్గర తీసుకొని వెళ్తే ఎంతవరకు వస్తుందో మీరు ఆలోచించుకోండి. నేను ప్రతిసారి చెప్తానండి, ఒక 5,000తో స్టార్ట్అప్ అయిన వాళ్ళు 1000 ప్లస్లోకి వెళ్ళిపోయాం మనం.
Yes
అట్లానే చాలా మంది ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. 5,000తో మీరు స్టార్ట్ అవ్వండి. మీరు స్టార్ట్అప్ అయితేనే ఏదైనా చిన్న మొత్తంతోనే మొదలవ్వాలండి. అదొకటి గమనించండి.
అవును, మీకు కూడా అర్థమవుతుందండి అసలు మనకు లాభాలు ఏంటి, అసలు ఎవరు ఏం తీసుకుంటున్నారు, ఈ బిజినెస్ లో లోటు ఏంటి, మనకి సక్సెస్ అయ్యేదానికి మార్గం ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుందండి. అది చూస్ చేసుకున్న వాళ్ళైతే డెఫినెట్ గా ఈ షాప్ ని ఒకసారి విజిట్ చేయండి. దూరం ఉన్నాము రాలేం మేము అనుకునేవారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సింగిల్ శారీస్ అయితే ప్రజెంట్ not available అండి, అదొక్కటి గమనించుకోండి. అలా అని మీకు ఎవరికి అమ్మమా అంటే ఉన్నాయి ఆ వీడియోస్ కూడా అండ్ ప్రీవియస్ చేస్తానే ఉంటామండి.
ఆ వీడియోస్ కూడా ప్రీవియస్గా వస్తాయండి అది కూడా.
అప్కమింగ్ వీడియోస్ అన్ని కూడా మీకు రీటైల్ వీడియోస్ అయితే తప్పకుండా ఇస్తాము. సో చూసారు కదా సూపర్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.